నమస్తే, welcome to OK TV. ప్రస్తుతం నా ముందు ఇంద్రనాయక్ ఉన్నారు. గ్రూప్ టూకి సంబంధించి వెయ్యి ముప్పై ఆరు ఏవైతే ఇప్పటి వరకు ఇచ్చిన నియామక పత్రాలకు సంబంధించి సో అవి కరెక్ట్గా జరగలేదు అని చెప్పి హైకోర్టు ఇప్పటికే తీర్పిచ్చింది. సో వెయ్యి ముప్పై ఆరు ఉద్యోగాలు ఇప్పటికే క్యాన్సిల్ అయ్యేటట్టు కనపడతా ఉంది. సో ఈ నేపథ్యంలో ఎవరైతే పిటిషన్దారులు ఉన్నారో సో వాళ్ళకి ఈ ఉద్యోగాలు చెందాలనేది ఇప్పుడు నిరుద్యోగుల మాట. సో ఈరోజు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టబోతా ఉన్నారు. సో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి మీ డిమాండ్ ఏంటి ఈరోజు ప్రజా ప్రధానంగా?
ఇప్పుడు రెండు వేల పదిహేనులో నోటిఫికేషన్ వచ్చిందన్న. రెండు ప- రెండు వేల పదిహేను వచ్చిన నోటిఫికేషన్ రెండు వేల పదహారులో ఎగ్జామ్ పెట్టి, రెండు వేల పంతొమ్మిదిలో రిజల్ట్ ఇచ్చి, రెండు వేల ఇరవైలో అపాయింట్మెంట్ ఇచ్చి, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో సెలక్షన్ లిస్ట్ అని చెప్పి రద్దని చెప్పేసి ఇలా సింగిల్ బెంచ్ తీర్పునిచ్చింది తీర్పునిచ్చింది ఎందుకు తీర్పునిచ్చింది?
తీర్పిచ్చింది.
వైట్నర్ వాడటం వల్ల. ఆ వైట్నర్ వాడింది ఎవరు?
ఉమ్,
అప్పుడు ఏదైతే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టీజీపీఎస్సిలో దాదాపు ఎనిమిది లక్షల మంది రాస్తే ఒక బుక్లెట్ కోడ్కి ఓఎంఆర్ షీట్కి తేడా రావడం వల్ల క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్ దగ్గరే మార్చమని చెప్పారు.
ఉమ్,
అప్పుడున్న టీజీపీ చైర్మన్ గారు, అదేవిధంగా బోర్డు కూడా క్యాండిడేట్ డీటెయిల్స్ ఎక్కడైతే ఉందో పార్టీ దగ్గర మార్చమని చెప్తే వాళ్ళ అవగాహన రీత్యం లోపల ఇండివిజువల్ ఏదైతే అవగాహన రీత్యం లోపల లోపం వలన ఇవాళ ఏం జరిగిందంటే ఆ క్యాండిడేట్స్ ఓఎంఆర్ ఎక్కడైతే బబ్లింగ్ పెడతాం ఆన్సర్ షీట్ దగ్గర, అక్కడ కూడా బబ్లింగ్ పెట్టారు.
ఉమ్, ఉమ్,
దాని వలన ఇవాళ చాలా మంది దాదాపు ఎనిమిది లక్షల మంది రాస్తే దాంట్లో ఐదు వేల మంది ఇలా వైట్ నల్ వాడారు. దానిలో నూట ముప్పై ఎనిమిది మంది ఇలా హోదాలో ఉన్నారు. ఎవరైతే పార్టీలో రాసిన వాళ్ళని ఎలో చేయమని చెప్పేసి ఆ రోజు T G P S C high court divisional bench సాంకేతిక కమిటీ కూడా చెప్పింది.
ఉమ్,
కానీ ఈ డివిజనల్ బెంచ్ ఈ సాంకేతిక కమిటీల ఎవరైతే తీర్పులను పట్టించుకోకుండా టీజీపీఎస్సీ చైర్మన్ గారు ఘంటా చక్రపాణి గారు పార్ట్ బిలోన అదేవిధంగా టూ త్రీ పేపర్లు కూడా ఎలో చేశారు. ఆ ఎలో చేయడం వల్ల ఇలా మొదటికే మోసం వచ్చింది. ఇలా సెలక్షన్ లిస్ట్ రద్దు చేయమని చెప్పేసి ఇవాళ high court single bench order ఇచ్చింది.
ఉమ్,
ఈ తప్పు ఎవరు చేశారు? టీజీపీఎస్సీ చేసింది.
ఉమ్,
టీజీపీఎస్సీ తప్పు చేయడం వల్ల ఇలా నిరుద్యోగులు మోసపోతున్నారు, నిరుద్యోగులు బలిపశువులా మారిపోతున్నారు.
ఉమ్.
రెండు వేల పదిహేను ఎక్కడ, ఇలా ఇరవై ఐదు ఎక్కడ, దాదాపు పది సంవత్సరాలు ఆరు సంవత్సరాలు వాళ్ళు ఉద్యోగాలు చేశారు. వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి, వాళ్ళ నేపథ్యం ఏంది, వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఎట్లున్నాయి, ఆ, ఎంత సంపాదించినా కూడా ఒక గవర్నమెంట్ ఉద్యోగం మనం రాస్తున్నా అంటే భరోసా లేదు.
ఎంత సంపాదించిందని
ఇప్పుడు మాకు టీజీపీఎస్సీ మీద నమ్మకం సడలిపోయింది. ఎందుకంటే ఒక ఉద్యోగం టీజీపీఎస్సీ నుంచి నియామకం చెందినమైతే మాకు భరోసా ఉండాలి, భవిష్యత్తు మీద భరోసా, మా ఎవరు వచ్చినా కూడా మా ఉద్యోగాలు తీయకూడదని ఒక భరోసా ఉండాలి. కానీ ఇక్కడ ఇవాళ ఏం జరుగుతుందంటే ఇవాళ ఎవరో ఒకరు కేసు పెడుతున్నారు, సింగిల్ బెంచ్ డివిజనల్ బెంచ్ కొట్టేస్తుంది. కొట్టేయడం వల్ల మా ఉద్యోగాలు మళ్ళీ పోతున్నాయి. అంటే ప్రభుత్వ ఉద్యోగాల మీద మాకు భరోసా లేకుండా పోతుంది. ఇలా ఎవ- ఎవరు సంప ఎవరు రాసినా కూడా మాకు నమ్మకం లేకుండా పోతుంది. ఈ తప్పు ఎవరు చేస్తున్నారంటే టీజీపీఎస్సీ ప్రభుత్వం చేస్తుంది.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అదే టీజీపీఎస్సీ మళ్ళీ ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళే పరిస్థితి కనపడతా ఉంది కదా. దీనికి సంబంధించి కూడా వాళ్ళు మళ్ళీ వెళ్తా ఉన్నారు సింగిల్ బెంచ్కి. ఏం చెప్తారంటే మీ గ్రూప్ వన్ ఇష్యూలో కూడా ఇదే ఇదే నేపథ్యం కదా. వాళ్ళు సింగిల్ బెంచ్కి వెళ్ళినా మళ్ళీ వాళ్ళు కూడా దీన్ని ఆ, మన సవాల్ చేస్తూ కూడా వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు అదే పరిస్థితి నెలకొంటా ఉంది. మళ్ళీ టీజీపీఎస్సీ దీన్ని కూడా సవాల్ చేస్తా ఉంది.
ఇప్పుడు టీజీపీఎస్సీ తప్పుల మీద తప్పులు చేస్తుంది. గతంలో తప్పులు చేసింది, గంటా చక్రపాణి నుంచి బుర్రా గారి వరకు ఎవరు కూడా ఏ చైర్మన్ కూడా ఎవరు మాకేం న్యాయం చేయలేదు. వాళ్ళ ప- పదవుల కోసం వాళ్ళ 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 ఇష్టరాజ్యంగా ఇలా టీజీపీఎస్సీని రూపుదిద్దుకున్నారు. ఎందుకంటే గతంలో గంటా చక్రపాణి గారు ఏం చేయలేదు. మేము ఆ, పు- పుస్త పుస్తలు తెప్పించి, కాళ్ళకి మెట్టలు తెప్పించి, దుద్దులు తెప్పించి, ఆ అబ్బ- అబ్బాయిల కడ్రాయలు తెప్పించి చూసిన గంటా చక్రపాణి గారు ఇలా టీజీపీఎస్సీ లోపం వలన ఇలా వెయ్యి మంది రోడ్డు మీద పడ్డారు. అదే ఇలా గ్రూప్ టూ, ఇలా గ్రూప్ వన్ లో కూడా ఎవరైతే బుర్రా వెంకటేశం గారు ఉన్నారో ట్వంటీ నైన్ వలన ఎస్సీ ఎస్టీ బిడ్డ బిడ్డలు అన్యాయం అయిపోతున్నారు అని చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఇవాళ కూడా మొదటి స్థానంలో అంటే ఫస్ట్ పొజిషన్ లో ఉంది, అది కూడా తీసేసి మళ్ళా ఎగ్జామ్ పెట్టమని చెప్పేసి ఎన్నిసార్లు గవర్నమెంట్ చెప్పినా కూడా మాట వినలేదు. రేపు మాపు కూడా ఈ గ్రూప్ వన్ ఉద్యోగాలు కూడా పోతాయి. ఈ రేపు మాపు కూడా రేపు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాళ్ళు చేసిన తర్వాత వాళ్ళ ఉద్యోగాలు కూడా పోతాయి. వాళ్ళు కూడా మళ్ళీ రేపు రోడ్డు మీద పడాల్సిందే. ఇలా ఎందుకు నిరుద్యోగులు ఎందుకు రోడ్ల మీద పడాలి? టీజీపీఎస్సీ చేసిన తప్పులోన మేము ఎందుకు బలి కావాలి? ఇలా ప్రభుత్వాలు దాంట్లో ఇంక్లైంట్ అయ్యి ప్రభుత్వాలు వాళ్ళతోటి కొలాడై ఇలా మా జీవితాలను ఆగం చేస్తున్నారు.
కానీ ఇక్కడ తప్పు టీజీపీఎస్సీ అయినా కూడా కొట్లాడేది మాత్రం మళ్ళీ ఇదే నిరుద్యోగులు కొట్లాడుకునే పరిస్థితి కదా. ఉద్యోగాలు వచ్చినా కానీ రాని వాళ్ళైనా కానీ ఇద్దరు కూడా ఒకటి ఒక తాటి మీద నిలబడ్డ వాళ్ళే కదా.
అవును,
మరి మరి ఇద్దరు కొట్టుకునే పరిస్థితి వస్తా ఉంది కదా ఈరోజు.
ఇప్పుడు మేము కొట్టుకోవాల్సి వస్తుంది. ఉద్యోగం రానోడు, ఉద్యోగం వచ్చినోడు వాళ్ళ మా అన్నే. ఇక తెలంగాణ బిడ్డలమే, ఎవరైనా తెలంగాణ బిడ్డలమే. మేము మోసపోతున్నాం. మేము మా అన్నలకు చెప్తున్నాం, వాళ్ళు మాకు చెప్తున్నారు. ఎవరైనా మేము తెలంగాణ బిడ్డలమే కదా. ఇలా తప్పు చేస్తుంది టీజీపీఎస్సీ. ఇలా బుర్రా వెంకటేశ్వర గారు కూడా చెప్తున్నాం, ఎందుకు మీరు ప్రభుత్వాలు చెప్పే మాటలు ఎందుకు వింటున్నారు? మీరు ఒక స్వతంత్ర బాడీ, రాజ్యాంగబద్ధ సంస్థ. మీ పదవులు Revanth Reddy గారు ఏం తీయరు. మీ పదవులు తీయాల్సిన అవసరం వాళ్ళకి లేదు, తీసే ఈ హక్కు కూడా ఆయనకు లేదు. మీ బాడీ రాజ్యాంగబద్ధ సంస్థ కాబట్టి మీకు ఈ పదవులు ఎవరు తీయరు. మీరు మీకు ఏవైతే రూల్స్ ఉన్నాయో, టీజీపీఎస్సీ రూల్స్ ఉన్నాయో దాన్ని పాటించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి గత సంవత్సరం నుంచి కొట్లాడుతున్నాం. అయినా కూడా ఈ గ్రూప్ వన్ విషయంలో Revanth Reddy గారి సర్కార్ కానీ టీజీపీఎస్సీ అని ముందుకు వెళ్తుంది. ముందుకు వెళ్ళడం వల్ల ఏం జరుగుతుందంటే రేపు ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఈ గ్రూప్ వన్ ఉద్యోగాలు వెళ్ళిపోతాయి. ఇవాళ గ్రూప్ వన్ గ్రూప్ టూ ఆఫీసర్లు అంటే తెలంగాణ రాష్ట్రానికి సెక్రటేరియట్కు అంటే తెలంగాణ ప్రజలకు బ్యాక్ బోన్ లాంటి వాళ్ళు. ఏ పథకాలు రావాలన్నా ఏం ఇంప్లిమెంట్ చేయాలన్నా వీళ్ళ సజెషన్స్ కావాలి. ఎవరైతే గ్రూప్ టూ ఆఫీసర్లు ఉన్నారో, గ్రూప్ వన్ ఆఫీసర్లు ఉన్నారో వీళ్ళే బ్యాక్ బోన్ గా ఉండేసి వెన్నుముకగా ఉండేది. వీళ్ళ ఇంటికి వెళ్తే ఇవాళ తెలంగాణ పరిస్థితి ఏంది, తెలంగాణ సమాజం పరిస్థితి ఏంటి, మరి ఒకసారి ఆలోచించాలి రేపు గవర్నమెంట్ కూడా. ఎందుకంటే
కానీ ఇప్పుడు ఈ రోజు మీరేం అడుగుతా ఉన్నారు? ఇప్పుడు ఎవరైతే పిటిషన్ దారులు ఉన్నారు కానీ వాళ్ళకి న్యాయం చేయాలనేది ఇప్పుడు టీజీపీఎస్సీ ఒప్పుకుంటుందా మరి దానికి?
నేను ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన ప్లేస్ లో దాని వెనక ఎవరైతే ఉన్నారో, అంటే ఇప్పుడు నేను తప్పు చేసిన అనుకో, నేను తీసేసి నా వెనక ఎవరైతే నెంబర్లు ఉన్నాయో ర్యాంకర్లు ఉన్నారో వాళ్ళని ఎలో చేయమని చెప్తున్నాను. నేను వాళ్ళని ఫేవర్గా అని చెప్పట్లేను. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని శిక్షించాల్సిందే, బయటికి రావాల్సిందే. ఆ తప్పు చేసిన వాళ్ళు బయటికి తీసేసి ఎవరైతే నెక్స్ట్ అనుక్రమంలో ఉన్నారో ఆ సంఖ్యలో ఉన్నారో వాళ్ళని తీసుకొని ఇలా గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఇలా మీరు అప్పీల్కి వెళ్తున్నారు, అప్పీల్కి వెళ్ళి అక్కడ కూడా ఓడిపోతారు, సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఒక్కసారి టీజీపీఎస్సీ రూల్స్ మీరే ఉల్లంఘిస్తారు.
మీరే రూల్స్ ఫ్రేమ్ చేసిన తర్వాత మీరే రూల్స్ బ్రేక్ చేస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి? అంటే పెట్టిన వాళ్ళే ఇలా ఉల్లంఘిస్తుంటే మేము ఎవరు పోయి చెప్పుకోవాలి? ఏదంటే మేము గవర్నమెంట్ చెప్తుంటే మా బాధ కాదంటారు, రాజ్యాంగబద్ధ సంస్థ అంటారు, వాళ్ళని అడిగితే మీరు గవర్నమెంట్ అంటారు. అంటే వీళ్ళ మధ్యలో మేము నలిగిపోవాల్సి వస్తుంది. పద్నా పదిహేను నుంచి దాదాపు ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాల కాలంలో మా జీవితాలు వయసు పెరిగిపోతుంది, అవకాశాలు తగ్గిపోతున్నాయి. అయినా కూడా మేము వాళ్ళకి చెప్తున్నా కూడా పట్టించుకునే పాపాన పోలేదు. కాబట్టి Revanth Reddy సర్కార్కైనా టీజీపీఎస్కైనా ఒకటే మాట చెప్తున్నాము, గ్రూప్ వన్లో చాలా అన్యాయాలు జరిగినాయి, దాన్ని కూడా ముందు పోనీయకండి. దీంట్లో ఎవరైతే గ్రూప్ టూలో తప్పులు జరిగారో వాళ్ళని తీసేసి నెక్స్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చే ప్రయత్నాలు చేయమని చెప్పేసి గౌరవ టీజీపీఎస్సీని.
గ్రూప్ వన్ తరహా కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ వచ్చే పరిస్థితి ఉంటుందా? మరి ఇప్పుడు ఇంకొక పది సంవత్సరాల లేకపోతే ఇంకొక పదిహేను సంవత్సరాలు ఇప్పుడైతే రాకపోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చిర్రు కాబట్టి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక పది సంవత్సరాల తర్వాత గ్రూప్ వన్ పరిస్థితి కూడా ఇంతే ఉంటుందా?
అవును, ఇప్పుడు గ్రూప్ టూలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది పెట్టిందని చెప్పేసి ఇలా కాంగ్రెస్ వాళ్ళు తీసేస్తా అంటారు. రేపు బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినందుకు ఈ గ్రూప్ వాళ్ళు తప్పు జరిగిన వీళ్ళని తీసేస్తారు. అంటే మేము మీరు తప్పు చేస్తే మేము బలి పశువులుగా మారిపోతున్నాం. అంటే మీ రాజకీయాల కోసం మమ్మల్ని వాడుకుంటున్నారు. మీరు కనుక ఒక ఎగ్జామ్ పెడితే ఇలా ఆర్ఆర్బి కానీ ఎన్టీపీసీ కానీ యూపీఎస్సీ ఎగ్జామ్ పెడితే ఒక్కసారి కూడా రద్దు కాలేదు. కానీ టీజీపీఎస్సీ చేస్తే ఎందుకు రద్దు అవుతుంది? ఎందుకు రద్దు అవుతుంది అంటే దీంట్లో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుంది. మీరు పొలిటికల్ వాళ్ళ మాటలు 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 మీరు వింటున్నారు. ఎందుకు వినాల్సి వస్తుంది? మీకు జీతాలు మేము కడుతున్నాం, మేము శిస్తులు కడితే మీకు జీతాలు వస్తున్నాయి, మేము నడిపిస్తున్నా మీరు ముందుకెళ్తున్నారు. కానీ మీరు ఇలా ప్రభుత్వ మాటలు వినాల్సిన అవసరం ఏముంది? మీరు ఒక బాడీ ఉన్నప్పుడు బాడీ లాగానే ఉండండి, ప్రభుత్వాలతో మీరు కొలాయిడ్ కాకండి అని చెప్పేసి నిరుద్యోగుల తరపున మేము కొట్లాడుతున్నాం.
ఇప్పుడు నిన్న కొడంగల్ వెళ్ళి ముఖ్యమంత్రి కూడా ఒక పెద్ద వ్యాఖ్య చేస్తా ఉన్నారు. ఏదైతే ఆడపిల్లలు మీరు చదువుకోవాలి, గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయని వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నారు. మీరేం చెప్తారు దీని మీద?
ఫస్ట్ ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని చెప్పారు, అది పోయింది. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారు, అది పోయింది. మరి ఇలా చదువుకున్న వాళ్ళు ఇలా గాడిదలు కాస్తారు, ఇలా డిగ్రీలు పీజీలు పిహెచ్డీలు అయిపోయిన వాళ్ళు ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు చదువుకున్నారా బాబు ఈ పీజీలు డిగ్రీలు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వ్యవసాయం చేసుకున్న హ్యాపీగా పెళ్లి పిల్లలే హ్యాపీగా ఫ్యామిలీతో ఉండేవాళ్ళం. ఇలా ఈ చదువుకు వచ్చి ఇలా డిగ్రీలు పీజీలు చేసి group one group two prepare అయ్యి ఎగ్జామ్ రాసినా కూడా నిలబడే పరిస్థితి లేదు ఇలా అని చెప్పేసి ఆ నిరుద్యోగులు చాలా మంది బాధపడుతున్నారు. ఈ ఉద్యోగాలు రావు, వచ్చినా కూడా నిలబడవు, ఏదో కోర్టులో కేసేస్తారు, అవి కూడా అవే లిటిగేషన్స్ లీగల్ లిటిగేషన్ లేకుండా ఇవ్వరు అని చెప్పేసి ఒక భరోసా నమ్మకం అయితే పోయింది ఈ గవర్నమెంట్ మీద కానీ టీజీపీఎస్సీ పైన కానీ పోయింది. ఎందుకు ఈ మళ్ళా ఈ ఇటువైపు వచ్చిన అనే నిరాశలో నిరుద్యోగులు ఉన్నారు.
మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి భరోసా ఇస్తా ఉన్నాడు కదా, ఇప్పుడు మీరు చదువుకోండి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి మీకు అంటున్నాడు కదా ఆయన.
ఇక ఆయన వంద చెప్పిండన్న, రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడికి పోయినాయి? నిన్న కొడంగల్లో అన్ని ఓ ఏదో నేను మొత్తం చేసిన, కొడంగల్కి అది తెచ్చిన ఇది తెచ్చిన, నీ నియోజకవర్గంలో నువ్వు అభివృద్ధి చెందాలని నువ్వు చేసినావు కానీ మా కోసం అయితే ఏం చేయలేదు. అంటే రాష్ట్రం మొత్తంలో కొడంగల్ ఒకటే ఉందా? నాగార్జున సాగర్ ఉంది, నల్గొండ ఉంది, హాలియా ఉంది, మిర్యాలగూడ ఉంది, ఓ చాలా నియోజకవర్గాలు ఉన్నాయి కదా. మరి దాని పరిస్థితి ఏంది? దాని పరిస్థితి ఇప్పుడు నువ్వు ఎక్కడ స్థానికంగా అభివృద్ధి ఉండాలని, స్థానికంగా నువ్వు డెవలప్ చెందాలని, స్థానికంగా రేపు నేను ఏ ప్రభుత్వం రాకుండా నేను గెలవాలని తపనతో నువ్వు ఇలా చేస్తున్నావు. మరి మా నియోజకవర్గంలో ఎవరు చేస్తారు? వీళ్ళ నియోజకవర్గంలో ఎవరు చేస్తారు? అంటే ఇక్కడ ఏంటంటే వ్యక్తిగత ఏంది సమాజం అభివృద్ధి కా- కాకుండా వ్యక్తిగత అభివృద్ధి ఎక్కువైపోయింది. అంటే వాళ్ళు ఒక నిరాశకి వెళ్ళిపోయారు, రేపు గవర్నమెంట్ రాదు, వచ్చి రాకుంటే నేను గెలవాలనే ఒక తపనతో Revanth Reddy గారు చేస్తున్నారు. కానీ మీరు కనుక రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉంటే మేము ఇలా ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. మీరు కనుక స్కూటీలు ఇచ్చి ఉంటే మేము ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. స్కాలర్స్ లేదు, ఫెలోషిప్లు లేవు, ఏం లేవు. తెలంగాణ సమాజం ఏ నిరుద్యోగ భృతి ఇవి అసలు ఆ మాటలే లేవు.
నిరుద్యోగ వృత్తి లేదు.
ఫస్ట్ మా అమ్మ నాన్నలకు ఆ రైతు బంధు రైతు భరోసా ఇవ్వని చెప్పండి చక్కగా, ఎందుకంటే ఆ డబ్బులే మేము చదువుకోవడానికి పనికి వస్తాయి కాబట్టి. వాళ్ళు నెలకు ఆ రైతు బంధు రైతు బంధు రైతు భరోసా ఇస్తే ఆ డబ్బులు మేము వచ్చి మాకు ఇస్తే మేము చదువుకుంటున్నాం. ఫస్ట్ ఆ డబ్బులు ఏమని చెప్పండి, ఆ డబ్బులు లేవు. రైతులకు యూరియా లేదు, ఆ, మన ఉద్యోగులకు పిఆర్సీ లేదు, డిఎల్ లేదు, ఏం లేదు. ఈ గవర్నమెంట్ మోసం చేసి పైకి వచ్చింది తప్ప ఎవరికి ఏ వర్గానికి ఏ సెక్టార్కి కూడా న్యాయం చేయలేని గవర్నమెంట్ ఏదో ఉంటుంది అది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ సర్పంచ్ ఎలక్షన్ ఎందుకు ముందు పెడతారంటే జడ్పీటీసీలు ఎంపీటీసీలు పెడితే అది పార్టీ కాబట్టి పార్టీ గుర్తు ఓడిపోతే పరువు పోతుందని చెప్పేసి ఎవరు గెలిచినా సర్పంచ్ మా పార్టీలో తీసుకోవచ్చు అని చెప్పేసి ఇవాళ సర్పంచ్ పెట్టిన తర్వాత మా పార్టీలో తీసుకొచ్చి తర్వాత ఎంపీటీ జడ్పీటీసీ పెడతారు. మీకు దమ్ము ధైర్యం అంటే జడ్పీటీసీలు పెట్టండి, ఎంపీటీసీలు పెట్టండి, పెట్టరు. ఎందుకంటే ఓడిపోతారు. మొన్ననే జూబ్లీహిల్స్ లో చుక్కలు కనబడ్డాయి, ఎంతో పదివేలు ఏడు వేలు ఎనిమిది వేలు వస్తే అది కూడా దొంగ ఓట్లు వేపించుకుంటే ఇరవై వేలు దొంగ ఓట్లు వేపించుకుంటే అలా బయటపడ్డ బయటపడ్డారు. రేపు ఖైరతాబాద్ లో ఉంది, స్టేషన్ ఘన్పూర్లో ఉంది, అక్కడ కూడా నిరుద్యోగులు చుక్కలు చూపిస్తారు వీళ్ళకు. ఎందుకంటే దాదాపు నాలుగు వందల ఐదు వందల కోట్లు పెడితే తప్ప గెలవని పరిస్థితి నిన్న కాంగ్రెస్ పార్టీది. అది కూడా శ్రీశైలం యాదవ్ గారికి నవీన్ యాదవ్ మంచి అభిమానం, బీసీ రిజర్వేషన్ ఉంది కాబట్టి అదొక ప్రభావం ఇంపాక్ట్ ఉంది కాబట్టి గెలిచారు. కానీ రేపు స్టేషన్ ఘన్పూర్లో ఖైరతాబాద్ లో, ఈ ఖైరతాబాద్ చెప్పాల్సిన అవసరం, దానం నాగేందర్ ముందే చెప్పేస్తున్నారు, నేను ఓడిపోతున్నా నాకు మంత్రి పదవి అని చెప్పి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి అంటారు. ఇక స్టేషన్ ఘనపురంలో కూడా కడియం శ్రీహరి గారు ఓడిపోతారు. అక్కడ ఏ క్యాండిడేట్ అయినా నిరుద్యోగుల సపోర్ట్ ఏ క్యాండిడేట్ ఉంటే వాళ్ళే గెలుస్తారు.
మీరేం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు ఏదైతే గ్రూప్ టూకి సంబంధించి వెయ్యి ముప్పై ఆరు పోస్టులకు సంబంధించి?
మేము చెప్పేది ఒకటే, చెప్పిన మాట కరెక్ట్‌గా ఏమనండి సార్. ఇప్పుడు టీజీపీఎస్సీ ఉంది, అది స్వతంత్ర బాడీ కదా, ఏ నిర్ణయం తీసుకునే ఆయన హక్కు ఉంది దానికి. కానీ పొలిటీషియన్స్ చెప్పిన మాటలు విని ప్రజలు నిరుద్యోగుల్ని ఎందుకు మోసం చేస్తున్నారు అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఇప్పుడు పదేళ్ళు అయింది సార్ ఆ నోటిఫికేషన్ పడి రిక్రూట్మెంట్ జరిగి పదేళ్ళు అయింది. అయినా కానీ ఇంకా దాని మీదనే ఇన్ని ఏండ్లు కేసు ఎందుకు నడిచింది కోర్టుల? ఒక టీజీపీఎస్సీ స్వతంత్ర బాడీ ఇన్నేళ్ళు ఒక కేసు మీద ఎందుకు ఉంది? ప్రతి నోటిఫికేషన్, ఏ నోటిఫికేషన్ చిన్న నోటిఫికేషన్ పడినా కానీ దాని మీద కేసులు ఎందుకు పడుతున్నాయి? ఒకటే క్వశ్చన్. అంటే గ- ఆ, నిర్ణయం తీసుకునే స్వతంత్రం ఆ బాడీ కోల్పోయిందా? ఎంతకాలం ఈ హైకోర్టుల చుట్టూ తిరుగుద్ది? నిరుద్యోగులకు ఇంకా ఉద్యోగాలు ఎప్పుడు కల్పిస్తుంది అని మేము ఒక్కటే ప్రశ్నించేది.
అంటే ఇప్పుడు వాళ్ళు కూడా క్రాస్ పిటిషన్ వేస్తా ఉన్నారు కదా, ఇప్పుడు సింగిల్ బెంచ్ ని వాళ్ళు కూడా సవాల్ చేస్తూ ఇప్పుడు ఇదే వెయ్యి ముప్పై ఆరు దాని మీద ఏదైతే అవకతవకలు జరిగిందని తీర్పు వచ్చిందో సో వీళ్ళు తీసేయాలని దీని మీద మళ్ళీ వాళ్ళు సింగిల్ బెంచ్కి వెళ్తా ఉన్నారు కదా సవాల్ చేస్తూ.
సార్, ఒక తీర్పు వచ్చిందంటే అక్కడ తప్పు ఒప్పు అనేది ఆల్మోస్ట్ నిర్ణయించినట్టే. ఇప్పుడు తప్పు జరిగిందని కోర్టు చెప్పింది. చెప్పినప్పుడు ఏం చేయాలి? నోటిఫికేషన్ అన్న రద్దు చేయాలి, నిరుద్యోగుల కోసం మళ్ళీ నోటిఫికేషన్ వేయాలి. అంతేగాని దాన్ని సవాల్ చేసుకుంటూ పోతే నష్టపోయేది ఎవరు? టీజీపీఎస్ఆ?
కాదు విద్యార్థి.
కాదు కదా. నోటిఫికేషన్ కోసం వెయిట్ చేసి ని- ఉద్యోగం వస్తుందని ఆశతోటి ఉన్న నిరుద్యోగులే కదా కోల్పోయేది. అంతేగాని వాళ్ళకేం లాస్ అయ్యేది కదా.
ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు? మీ డిమాండ్స్ ఏంటి?
మేము చెప్పేది ఒకటే సార్, ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయితే hundred percent recruitment with in టైంలో అయ్యేటట్టు చూడు అన్నారు. అదొక్కటే. ఇప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నోటిఫికేషన్ వచ్చింది, త్రీ ఇయర్స్ తర్వాత దానికి రిక్రూట్మెంట్ చేసిర్రు, అది కూడా తప్పు తప్పుగా. ఇప్పుడేమో హైకోర్టు ఉండి ద- తప్పుగా జరిగిందని క్యాన్సిల్ చేసింది. అంటే ఇప్పుడు పదేళ్ళు నిరుద్యోగులు వేస్ట్ అయింది కదా టైం, అంతేగాని వాళ్ళకి ఏమైనా లాస్ అయిందా? పొలిటీషియన్ మాటలు విని టీజీపీఎస్సీ తన స్వతంత్రాన్ని కోల్పోతుంది. వాళ్ళు ఏంటిదంటే పొలిటీషియన్స్ చెప్పినారు, మేము ఫాలో అవుతున్నాం అంతే. యాక్చువల్గా వాళ్ళ నిర్ణయం తీసుకునే స్వతంత్రాన్ని కోల్పోతుంది అంతే మేడి.
సో అది డిమాండ్స్. ఏదైతే వెయ్యి ముప్పై ఆరు పోస్టులకు సంబంధించి ఇప్పుడు ఏదైతే క్యాన్సిల్ అవబోతున్నాయో వాటిని ఆల్రెడీ పిటిషనర్స్ వెయిటింగ్ లో ఉన్నారు కాబట్టి సో నెక్స్ట్ ఉన్న వాళ్ళకి ఆ పోస్టులు భర్తీ చేస్తే బాగుంటుంది అనేది సో ఇప్పుడున్న నిరుద్యోగుల మాట. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఓకే.